సార్ ఇటు పంపించండి. తమ్ముడు ఇది అందించుకో. అదే గురుగారు, గురుగారు ఒకసారి అలాగా అలాగే తీసుకుని వచ్చండి. ఒకసారి అలాగా ముందు నుంచొని ఒకసారి హడావుడి చేస్తే బాగుంటుంది. ఇప్పుడు వెళ్ళిపోతారా? అది వెళ్ళరు.
సరే, ఉత్తరాంధ్రకే వద్దాం. ఉత్తరాంధ్రలో అత్యధిక శాతం ఉన్నది ఎవరండి ఇక్కడ? బీసీలే. బీసీలు దాదాపుగా డెబ్బై ఐదు ఎనభై శాతం ఉన్నారు ఇక్కడ బీసీలు. అయితే ఇందా చెప్పినట్టు ఈ రెండు కుటుంబాలు, ఈ రెండు కులాలు, ఈ రెండు పార్టీలు, కమ్మారెడ్డి పార్టీలు సంబంధించిన వాళ్ళకి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చుకున్నారు. కమ్మారెడ్లకి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చుకున్నారు. కమ్మారెడ్లే నాయకులు. మన ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా ఎవరయ్యా నాయకులు, ఎవరి మాట చెల్లుబడి అవుతుందంటే నారా లోకేష్ తోడల్లుడు భరత్ కమ్మరాజు, ఆయన మాటే చెల్లుబడి అవుతుంది ఇక్కడ. గతం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎవరి మాట చెల్లుబడి అయిందండి ఇక్కడ చెప్పండి? విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి. ఓ పక్క రెడ్లు, ఇంకో పక్క కమ్మలు. వీళ్ళ గురించే ఉత్తరాంధ్ర బతుకుతున్నట్టుగా ఉంది. ఓ పక్కన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తున్నా పట్టించుకునేవాడే లేడు. షేకులకి, అరబ్ షేకులకి అమ్మాయిలు నమ్మినట్టు అదానీలకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్ముతున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల కోట్లు ఇచ్చి ముస్తాబు చేస్తున్నారు, నవవధువుని ముస్తాబు చేసినట్టు. ముస్తాబు చేసి మళ్ళీ అదానీ లాంటి అరబ్ షేక్ అమ్మేయటానికి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కాసుకుని కూర్చున్నారు. అంటే ఈ ఉత్తరాంధ్ర ప్రజల గురించి పట్టించుకునేవాడే లేడు. మరి ఇక్కడ ఎంపీ భరత్ ఏమైనా పట్టించుకున్నాడా? మరి కమ్మరాజు ఆయన ఎందుకు పట్టించుకుంటాడు? సరే, పల్లా శ్రీనివాస్ యాదవ్, యాదవుల బిడ్డ, ఆయన పరిస్థితి ఏం చెప్పండి? ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ నివేదిక రిలీజ్ చేశారు. ఇక్కడ మన ముస్లిం మిత్రులు ఉన్నారు. షేక్ సమాజ్, షేక్ కులం వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? ఇరవై నాలుగు లక్షల మంది షేకులుంటే కమ్మలుంది పద్నాలుగు లక్షలే, రెడ్లున్నది ఇరవై లక్షలే. అది ఆయన నివేదికే, రెడ్డి గారు సీఎం గారి నివేదిక ఇది. ఆయన నివేదిక ప్రకారమే ఇరవై లక్షలు ఉన్నారు. ఆయన నివేదిక ప్రకారమే షేక్లు ఇరవై నాలుగు లక్షలు ఉన్నారు. మరి మన పల్లా శ్రీనివాస్ యాదవ్ కమ్యూనిటీకి సంబంధించి ఎవరన్నా ఉన్నారు ఇక్కడ యాదవ్లు? ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు. అత్యధిక జనాభా బీసీలు ఇరవై ఆరు లక్షలు ఉన్నారు. ఆ తర్వాత అత్యధిక జనాభా ఉన్నది ఇరవై నాలుగు లక్షలున్న షేక్లు, ఆ తర్వాత ఇరవై లక్షలున్న రెడ్లు, తర్వాత పదహారు లక్షలు ఉన్నారు తూర్పు కాపులు. ఉన్నారు ఎవరైనా ఇక్కడ తూర్పు కాపులు? తూర్పు కాపులు పదహారు లక్షలు ఉన్నారు. ఆ తర్వాత పద్నాలుగు లక్షలు ఉన్నారు కమ్మలు. చాకళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? రజకులు అంటారు. చెప్పండి, ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? చెప్పాలా? మనం కులం చెప్పుకు కులం చెప్పుకుంటేనే కరెక్ట్. కులం దాచుకోవాల్సిన అవసరం లేదు. కులమే నిజం, కులమే ఇజం. ఈ రాష్ట్రంలో కులమే నిజం, కులమే ఇజం. కాబట్టి కులం చెప్పుకోవాలా. మనం ఎస్సీలు అయినందుకు, బీసీలు అయినందుకు, ముస్లింలు అయినందుకు చెప్పుకునే తీరాలా. చెప్పుకుంటేనే మన కులం వాళ్ళు మన చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారో అర్థమవుతుంది. రజకులు పన్నెండు లక్షలండి, రెండు లక్షలే తక్కువ కమ్మల కన్నా. ఎవరు ఎమ్మెల్యే కాల, ఒక్కరే ఒక్కరు ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే భర్త మళ్ళీ కమ్మనే. ఈ రాష్ట్రంలో నలుగురు మంత్రుల యొక్క భార్యలు లేదా భర్తలు కమ్మలే. మన పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు ఆయనకి ఎందుకు మంత్రివర్గంలో చోటు రాలేదంటే మిగిలిన ఇద్దరు యాదవ్ మంత్రుల యొక్క భార్యలు కమ్మలు కాబట్టి. ఇక్కడ ఏదైనా కానీ నీకు కమ్మనో రెడ్డినో అయితే గాని ఈ రాష్ట్రంలో మనుషులు కాదు, వాళ్ళే నాయకులు. ఈ రాష్ట్రంలో మరి ముప్పై ఐదు మంది కమ్మ కమ్మ ఎమ్మెల్యేలు ఉన్నారు, ముప్పై రెండు మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ రాష్ట్రంలో క్యాబినెట్ లో ఇరవై ఆరు పదవులు ఉంటే ముఖ్యమంత్రితో సహా బీసీలకి కనీసం సగానికి సగం పదమూడు మంది మంత్రులు కావాలా. కానీ ఎనిమిది మందే మంత్రులు ఉన్నారు. ఆ ఎనిమిది మంది కూడా పూర్తి బీసీలు కాదు, నలుగురే పూర్తి బీసీలు.
సో ఈ రకంగా చూస్తే ఎంత అన్యాయం అండి. వక్ఫ్ బిల్లు జరిగితే చర్చ ఉండాలి కదా, అటో ఇటో ఏదో ఒకటి చెప్పాలి కదా, తప్పో ఒప్పో. ఎక్కడైనా చర్చ జరిగిందా? ఎక్కడా చర్చ లేదు. ఏమవుతుందో తెలియదు. అది ఏ గుట్టు చప్పుడు కాకుండా చట్టాలై, గుట్టు చప్పుడు కాకుండా ఆస్తులన్నీ ఆక్రమించుకుంటూ పోతూ ఉంటే మరి మిగిలిన జనాలు ఏం చూడాలి? ఇది తెలిసిన విషయం. వక్ మరి ఈ రోజున బీసీలకు జరిగే అన్యాయం ఇందాక మీకు చెప్పినట్టు ఎనభై రెండు శాతం బీసీలు ఒక్కో జిల్లాలో, అరవై శాతం బీసీలు జిల్లాలో ఉంటే ఇరవై ఐదు శాతం ఎలా పనికొస్తుంది రిజర్వేషన్స్? మరి పెంచాలి కదా. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన సర్వే ప్రకారం యాభై రెండు శాతం బీసీలు ఉన్నప్పుడు రాష్ట్రంలో యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలా? జిల్లాల వారీగా ఎక్కడ ఎక్కువ బీసీలు ఉంటే అక్కడ ఎక్కువ రిజర్వేషన్ జిల్లాల వారీగా ఇవ్వాలి. ఎందుకంటే జిల్లాల వారీగా టీచర్ల పోస్టులు ఉంటాయి, కానిస్టేబుల్ పోస్టులు ఉంటాయి, క్లర్క్ల పోస్టులు ఉంటాయి. మరి అక్కడ ఇరవై ఐదు శాతం ఎట్లా ఇస్తారు? మరి పది శాతం కమ్మారెడ్లకి ఎట్లా ఇస్తారు చెప్పండి? అందువలన ఈ విషయాన్ని అందరినీ చర్చించాలా మనం. ఈ రోజున ముస్లింల రిజర్వేషన్ తీసుకుంటే కేవలం నాలుగు శాతమే, కానీ జనాభా ఈ సర్వే ప్రకారం ఏడు పాయింట్ ఎనభై ఒక్క శాతం. మిత్రులారా, మీరందరూ ఈ కాపీలు తీసుకోండి, మీ మీ కులంలో గ్రూపుల్లో వాట్సాప్లో పెట్టండి, చెప్పండి మనం ఎంతమంది ఉన్నామో లెక్కేసుకోండి, మనం ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలో కూడా మీరు లెక్కలేసుకోవాలా. ఈ రోజున బీసీ ఎమ్మెల్యేలు కేవలం నలభై మందే ఉన్నారు. యాభై రెండు శాతం లెక్క లెక్క పెడితే నూట డెబ్బై ఐదు సీట్లలో తొంభై ఒక్క మంది బీసీ ఎమ్మెల్యేలు ఉండాల. ముస్లింలు కేవలం నలుగురే ఉన్నారు ఎమ్మెల్యేలు ఈ రోజున శాసనసభలో. ఈ ఏడు పాయింట్ ఎనభై ఒకటి శాతం ప్రకారం పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉండాల. ఇవి లెక్క. అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉంటే గాని మనకి కావాల్సినది వక్ఫ్ బిల్లు మీద చర్చగానే జరుగుతుంది, ఎమ్మెల్యేలు ఉంటే బీసీల సమస్యల మీద చర్చ జరుగుతుంది. అంబేద్కర్ పుణ్యం అని చెప్పి ఎస్సీలు ఎస్టీలు జనాభా దామాషా పద్ధతిలో ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి నడుస్తుంది. కులగణన ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది కాబట్టి అంబేద్కర్ పుణ్యమా అని ఎస్సీ ఎస్టీల కులగణన ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి చేసి ఎమ్మెల్యే సీట్లను పెంచడమో తగ్గించడమో చేయాల్సి వస్తుంది. బీసీలకు ఆ అదృష్టం లేదు.
బీసీలకి ముస్లింలకి ఎప్పుడైతే అదృష్టం వస్తుందో, ఎప్పుడైతే నూట డెబ్బై ఐదు స్థానాలున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో దాదాపుగా తొంభై ఒక్క బీసీలు ముస్లింలు మొత్తం కలిపి కనుక ఉన్నట్లయితే ఆ రాష్ట్రంలో పాలన బీసీలకు అనుగుణంగా ఉంటది, ఎస్సీలు కూడా బలోపేతం అవుతారు, ఎస్టీలు కూడా బలోపేతం అవుతారు. ఇప్పుడు ఎస్టీల సంగతి చెప్తా మీకు. మైదాన ప్రాంతంలో ఉన్న ఎస్టీలకు ఎవరికి కూడా ఎమ్మెల్యే సీట్లే రిజర్వ్ కావాలి, అన్నీ కూడా ఈ ఏజెన్సీ ఏరియాలో పెట్టేస్తారు. ఎందుకంటే ఎస్టీలు మీరు మూలన ఉండండి, ఏజెన్సీలోనే ఉండండి, మిమ్మల్ని మేము బయటకు రానివ్వమని చెప్పి అక్కడ పెట్టేస్తారు. అదంతా కుట్ర జరుగుతుంది. రాయలసీమలో ఉండడు, ఎందుకంటే రెడ్లు ఒప్పుకోరు అక్కడ ఎస్టీకి ఎమ్మెల్యే చేయటానికి. పులివెందుల్లో ఎరుకులాస్ ఉంటారు, మరి వాళ్ళు అంతా వైఎస్ఆర్ అభిమానులు, జగన్ అభిమానులు, కానీ ఇక్కడ ఎమ్మెల్యే అవటానికి అయితే అవకాశమే లేదు, కనీసం ఎమ్మెల్సీ కూడా చేయరు. అలానే మధ్య ఆంధ్రాలో, మధ్య ఆంధ్రాలో అంటే మన ప్రకాశం నుంచి ఈ గోదావరి వరకు చూసుకుంటే అక్కడ ఎవరు ఎస్టీ ఎమ్మెల్యే ఉండరు, ఎక్సెప్ట్ ఏజెన్సీ ఏరియాలో తప్పితే. ఎందుకంటే అక్కడ ఉన్న కమ్మలు రానివ్వరు, రెడ్లు రానివ్వరు, కమ్మలు రానివ్వరు. రాయలసీమ అంటే ఏంటి అర్థం? రాయలసీమ అంటే రెడ్ల సీమ, అక్కడ ఎవరిని రానివ్వరు. మధ్యలోది కమ్మనాడు కమ్మసీమ, అక్కడ మిగిలిన వాళ్ళని బతకనివ్వరు. ఈ ఉత్తరాంధ్ర ప్రజలు అమాయకులు, వీళ్ళని దోచేసుకోవటం చాలా ఈజీ. ఇక్కడ కొండల్ని పిండి చేయొచ్చు, తొలి చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఏం చేయరు. ఎందుకంటే ఇక్కడ బుద్ధిజం నడయాడిన నేల కాబట్టి, చాలా శాంతి కాముకులు కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలని చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఇక్కడున్న నాయకులకి పవర్ లేదు. ఈ ఉన్న బడా నాయకులు ఎవరైతే ఉన్నారో, అటు ధర్మాన కావచ్చు, ఇటు బొత్స సత్యనారాయణ కావచ్చు, ఎవరైనా కానీ వాళ్ళకి తొత్తులే. ఉత్తస్టీలకు పనికొచ్చే విషయాలు, ముస్లింలకు పనికొచ్చే విషయాలను అన్నింటినీ వెలికి తీస్తాం, తెలియజెప్తాం. అందరం కలిసి ఇదిరా మన పార్టీ, ఈ పార్టీ నీలి జెండా నీడన నిలబడి యుద్ధం చేయాలా, పోరాటం చేయాలా. రెండే రెండు కులాలురా, కమ్మారెడ్డి కులాలురా, బహుజనులు బానిసలుగా చేసి ఆడిస్తున్నారా, ఎటెల్లుతున్నవే స్వతంత్ర దేశమా, ఎన్నాళ్ళు ఈ బహుజనులకి ఈ అగచాట్లు? ఇది ఆంధ్రప్రదేశ, కులాంధ్రప్రదేశ, కులతత్వ రాష్ట్రమా? ఈ రెండు కులాల పెత్తందార్ల అడుగుల కింద, బూట్ల చప్పుడు కింద నలిగిపోవాల్సిందేనా? ఈ ప్రజలందరూ ఆలోచించాలి.
అందరం కలవాల, కలిసి ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈరోజు ఆరంభమే. ఇక్కడ బీసీల మీటింగ్ జరిగింది. వంద మంది వచ్చారా, రెండు వందల మంది వచ్చారా కాదు. ఉద్యమం మొదలైనప్పుడు ఇలానే ఉంటది. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తుంది బహుజన్ సమాజ్ పార్టీ. బీసీల కోసం కాదు ఈ ఉద్యమం. బీసీలు అసెంబ్లీలో అడుగు పెడితే రాష్ట్రం మొత్తం బాగుపడుతుంది. రాష్ట్రం బాగు కోసం ఈ ఉద్యమం, ప్రజాస్వామ్యం రక్షించుకోవటానికి ఈ ఉద్యమం. నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు పెట్టి అటు జగన్మోహన్ రెడ్డి ఇటు చంద్రబాబు నాయుడు ప్రతి సంవత్సరం ఎలక్షన్కి వెళ్తారు. మరి పది కోట్లు యాభై కోట్లు ప్రతి నియోజకవర్గంలో ఖర్చు పెడతారు. ఎందుకు ఖర్చు పెడుతున్నారు? ఈ ప్రజలు మీతో లేరు కాబట్టి కొనుక్కుని ఓట్లు తెచ్చుకుని అందలాలు ఎక్కాలని చెప్పి మీరు ఖర్చు పెడుతున్నారు. కాదు, మాకు అధికారాన్ని పంచండి. యాభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యలో, ఉద్యోగాల్లో, అలానే స్థానిక సంస్థల్లో, చట్టసభల్లో ఇవ్వండి. ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఇది మీ బాధ్యత. అప్పుడు నాలుగు వేల కోట్ల రూపాయలు కాదు, నాలుగు రూపాయలు కూడా ఖర్చు పెట్టక్కర్లా. అందరికీ భాగస్వామ్యం వచ్చిన రోజున ఈ ప్రభుత్వాలు మనమే అనుకున్నప్పుడు డబ్బులు ఇచ్చి ఓట్లు వేయాల్సిన అవసరం ఎవరికి ఉండదు. అంతేగాని దానికేం చెప్తారు, డబ్బులు అడుగుతున్నారు, ఇస్తున్నారు, మేము అడగకపోతే ఇవ్వం కదా, మేము వాళ్ళ వల్లనే అవినీతి పరులు అయిపోయాయని చెప్తున్నారు. ఓటర్ల వల్ల నాయకులు అవినీతి పరులు అయిపోయారని చెప్తున్నారు. మేమేం చేస్తాం, తప్పదు కదా, మేము ఇప్పుడు సంపాదించుకోవాలా, కొండల్ని తొలిచేయాలి. కొండలు తొలిచేంత డబ్బేం పంచట్లే. నువ్వు నువ్వు పది కోట్లు పంచి వంద కోట్లు సంపాదిస్తున్నావు. ఇక్కడ ఒక ఆయన గతంలో ఒక ఎంపీ ఉండేవాడు, ఆయన సత్యనారాయణ అనుకుంటాను ఆయన పేరు, ఎంవివి. ఆయన ఎలక్షన్ అప్పుడు నాకు చెప్పారు, ఆ రోజు ఆ ముప్పై నలభై రోజులు వచ్చిన ఆఫీస్కి వచ్చి ప్రతివాడు ఒక వెయ్యి రూపాయలు పట్టుకుని వెళ్ళిపోవచ్చు, కరెక్టేనా? వెయ్యి వెయ్యి పంచుకుంటా పోయాడు ముప్పై నలభై రోజులు, అయినా ఓడిపోయాడు. ఈ పంచుడు కాదు మీరు చేయాల్సింది, అధికారాన్ని పంచండి. నోట్ల పంచుడు కాదు, నోట్లను పంచడం కాదు, సీట్లను పంచండి. బీసీలకు సీట్లను పంచండి, ముస్లింలకు సీట్లను పంచండి, ఎస్సీ ఎస్టీలు మిగిలిన వర్గాలకి ఈ సీట్లు పంచితే ఖచ్చితంగా నోట్లు పంచాల్సిన అవసరం లేదు. మీరు ఈ అధికారాన్ని నిలబెట్టుకోవటానికి మరి విపరీతమైనటువంటి ప్రచారాలు చేసుకోవాల్సిన అవసరం ఉండదు, అక్కర్లేదు, సర్వేలు చేయించుకోక్కర్లేదు. ఈ రోజున మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో పోస్టులు, రెండు కుటుంబాల మీద వారు ఏదైతే నడుస్తుందో అది అవసరమే ఉండదు. మీ ఆడవాళ్ళు బయటికి రావాల్సిన అవసరమే ఉండదు.
అందరూ గౌరవంగా రాజకీయం చేసుకోవచ్చు. ఆ రోజులు రావాలని బహుజన్ సమాజ్ పార్టీ కంకణం కట్టుకుంది. ఈ దిశగా మేము ముందుకు సాగుతాం. బీసీలందరూ, ముస్లింలందరూ, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కలిసి రావాలా, ఈ సంగతి అర్థం చేసుకోవాలా, ఈ ప్రభుత్వాలను నిలదీయాలా, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలను గద్దె దించాలా. బహుజన్ సమాజ్ పార్టీకి మద్దతు ఇస్తే మీకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చినట్టే భయం పడుతుంది. వాళ్ళు రోజు సర్వేలు చేసుకుంటారు, ఇక్కడ ఈ మీటింగ్ ఏం జరుగుతుందో తెలుసుకుంటారు, దీని మీద ఏం ఇంపాక్ట్ వస్తుందో చూస్తారు, దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ పాలసీలు మార్చుకుంటారు. ఇది చిన్న చితక విషయం కాదు. Bahujan Samaj party national party ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నాలు చేస్తున్నాం. యాభై రెండు శాతం రిజర్వేషన్లు జనాభా దామాష పద్ధతిలో మా లెక్కన మాకు మేము ఇవ్వాలని కోరుతున్నాం. Thank you.